నా పేరు వెంకటరాజు. నాకు గత సంవత్సరం నుంచి ఒంట్లో బాగోట్లేదు. ఒంట్లో బాగోట్లేదంటే ఏమైందో తెలియదు, ఏం జరుగుతుందో తెలియదు. నాకు మైండ్ గంట బాగుంటే గంట బాగోదు, తల బాగోదు, ఆలోచన బాగోదు. దాని అంతటా అదే కోపం వచ్చేసింది. ఎందుకు వచ్చిద్దో తెలియదు, ఎందుకు వస్తుందో కోపం ఎందుకు వస్తుందో తెలియదు. ఒక టమాటాని తీసుకెళ్ళి ఒక గ్రైండర్లో వేస్తే ఎలా ఉంటుందో అలా ఉంటుంది నా ఒళ్ళు. ఏం జరుగుతుందో తెలియదు. దాని అంతటా దానికే కోపం వస్తుంది, దుఃఖం వస్తుంది, ఏడుస్తాను, నాకు తెలియదు ఎందుకు ఏడుస్తున్నానో కూడా నాకు తెలియదు. నా భార్య కొడతాను, ఏం మాట్లాడతానో తెలియదు, ఎందుకు మాట్లాడతానో తెలియదు, అలా ఉంటుంది. చాలామంది వైద్యుల దగ్గర తిరిగాను నేను, చాలామంది వైద్యుల దగ్గర తిరిగాను. దాదాపు లక్ష ఇరవై వేలు దాకా ఖర్చు పెట్టాను. ఎక్కడన్నా కానీ ఖర్చు పెడితే ఒక పది రోజులు బాగుంటుంది, ఒక పది రోజులు బాగోదు, పది రోజులు బాగుంటుంది, పది రోజులు బాగోదు. సరే, అందరూ చర్చికి వెళ్ళిన ఆయన చర్చికి వెళ్ళు, నీకు బాగుంటుంది, దేవుడు నిన్ను దీవిస్తాడు, చర్చికి వెళ్ళు, ఇలాంటి వాళ్ళు ఎంతోమంది స్వస్థపడుతున్నారు, నిన్ను దీవిస్తాడు, చర్చికి వెళ్ళు, చర్చికి వెళ్ళు చెబుతున్నారు చాలామంది. సరే, ఒకరోజు వచ్చాను, వచ్చి మోకరించి ప్రార్థన చేసుకున్నాను. దేవుడా, నాకెందుకు ఇలా జరుగుతుందో తెలియదు, నన్ను స్వస్థపరచు, నీ నీ సన్నిధిలో నన్ను సాక్షి బిడ్డగా నిలబెట్టు, సాక్ష్యం చెప్పుకుంటాను నేను. నా ఒళ్ళు నా తల అంతా బాగు చేయి, మాకెందుకు ఇలా జరుగుతుంది ఇంట్లో మాకైతే తెలియదు, మమ్మల్ని బాగు చేయి నాయన, నీకు సాక్షి బిడ్డగా చెప్పుకుంటాను, సాక్షి బిడ్డగా నిలబడతాను అని అనుకున్నాను. మోకరించి ప్రార్థన చేసుకున్నాను. ఈ నాలుగు నుంచి వస్తున్నాను నేను చర్చికి. నాలుగు నుంచి నాకు పర్లేదు, మైండ్ ఉంటుంది, అంతా పర్లేదు, ఒంట్లో బాగుంటుంది, ఆరోగ్యం బాగుంటుంది. అంతకుముందు ఇవాళ సాయంత్రం ఒక ముద్ద అన్నం తింటే రేపు సాయంత్రం దాకా కూడా ఒక ముద్ద అన్నం తినలేను నేను. ఆకలి అయిద్ది కానీ ఒక్క ముద్ద కూడా తినలేకపోయాను. అలాంటిది ఇప్పుడు మూడు పూటలు అన్నం తినగలుగుతున్నాను. దేవుడు నాకు స్వస్థపరిచాడు, చాలా ఆరోగ్యాన్ని ఇచ్చాడు, మైండ్ని ఇచ్చాడు, ధైర్యాన్ని ఇచ్చాడు. అంతకుముందు ధైర్యం కూడా లేదు నాకు, ధైర్యం కూడా కోల్పోయాను నేను. నేను ఎందుకు ఇలా చేస్తున్నానో నాకు తెలియదు. దాని అంతటా దుఃఖం వచ్చేది. కాసేపు ట్రైన్ కింద పడదామా, కాసేపు బస్సు కింద పడదామా, కాసేపు ఉరేసుకుందామా, అసలు ఎందుకు వస్తుందో కూడా తెలియదు. అలాంటి వాడిని దేవుడు నన్ను చాలా స్వస్థపరిచాడు, చాలా మేలు చేశాడు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఈ చిన్న సాక్ష్యం దేవుడు దీవించబడును గాక. ఆమేన్.